పలాసలో మున్సిపల్ కార్యాలయమే కాకుండా రెవెన్యూ కార్యాలయం, మండల కార్యాలయం, 3 కార్యాలయం సిబ్బంది ఉంటూ కూడా పలాసలో ప్లాస్టిక్ పలాస పైనకి తాండవం చేస్తుంది. ఆయన అధికారులు మాత్రం దీనిపైన స్పందించట్లేదు. దీనిపైన పలాస మున్సిపల్ కమిషనర్ నడిపిన రామారావు గారితో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్. సార్ చెప్పండి, పలాస కాశీబుగ్గలో మున్సిపాలిటీలో డ్రైనేజ్ చూసినా, ఈ రోడ్డు పైన చూసినా, ఏ ఇంటి దగ్గర చూసినా ప్లాస్టిక్ విపరీతమైన వాడకం జరుగుతుంది. దీనిపైన మీరు ఏం చర్యలు తీసుకున్నారు ఇప్పటి వరకు?
అందరికీ నమస్కారం. పలాస కాశీబుగ్గ పురపాలక సంఘంలో ప్లాస్టిక్ వినియోగం ఎక్కువగా ఉన్నమాట వాస్తవమే. దీనికి ప్రధాన కారణం పలాస కాశీబుగ్గ జంటపట్నాలు వ్యాపార కేంద్రాలు. ఇవి కమర్షియల్ టౌన్స్గా ఇప్పటికే ఎస్టాబ్లిష్ అయి ఉన్న విషయం అందరికీ తెలిసింది. అందుకని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశానుసారం మేము ప్రతి సచివాలయం పరిధిలో కూడా ఈ ప్లాస్టిక్ నిషేధంపై, సంపూర్ణ ప్లాస్టిక్ నిషేధంపై ఒక టీమ్స్ని, ఎన్ఫోర్స్మెంట్ టీమ్స్ని కూడా మేము కాన్సన్ట్రేట్ చేయడం జరిగింది. రోజు షాపుల మీద కానీ ప్లాస్టిక్ వినియోగిస్తున్న లేదా ఉపయోగిస్తున్న వ్యక్తుల మీద, సంస్థల మీద, షాపుల మీద రైడ్స్ చేస్తూనే ఉన్నాం. మాకు మా తనిఖీల్లో దొరికిన ప్లాస్టిక్ని స్వాధీనం చేసుకుంటూ ఫైన్స్ కూడా ఇంపోజ్ చేస్తున్నాం. మరింత ఇటీవలే ప్రభుత్వాల నుంచి స్పష్టమైన ఆదేశాలు కూడా రీసెంట్గా రావటం జరిగింది. మనం ఆగస్ట్ 15th లోపు సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఏదైతే ఉందో సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని అన్ని దశల్లో కూడా సంపూర్ణంగా నిషేధించాలని ప్రభుత్వం ఇటీవలే నిర్ణయం తీసుకుంది. సింగిల్ యూజ్ మెటీరియల్ను కూడా ప్రభుత్వం తయారీని నిషేధించింది కాబట్టి మేము కూడా ఇప్పటి వరకు సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఏదైతే ఉందో వాటన్నింటినీ కూడా మరింత పకడ్బందీ చర్యలతో సంపూర్ణంగా నిషేధించే ప్రయత్నం చేస్తున్నాం. అలాగే మిగతా ఏదైతే 150 బిలో 150 మైక్రాను ప్లాస్టిక్ ఉందో ఖచ్చితంగా నిబంధనల మేరకు మేము వాటిని కూడా బ్యాన్ చేయడానికి అన్ని చర్యలు తీసుకుంటున్నాం. మా ఎన్ఫోర్స్మెంట్ టీమ్స్ని మరింత యాక్టివేట్ చేసి పట్టణంలో, మున్సిపాలిటీ పరిధిలో ప్లాస్టిక్ నిషేధాన్ని 100% అమలు చేయడానికి అన్ని చర్యలు తీసుకుంటాం.